అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలో సాంఖ్యయోగంలోని 70వ శ్లోకం అనుసంధానం చేసుకుందాం. శ్లోకం: అపూర్వమాణ మచల ప్రతిష్టం సముద్రో మాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామం యం ప్రవస్యంతి సర్వే సశాంతిమాప్నోతి నా కామకామి. అపూర్వమానం నది ప్రవాహముల చేత చక్కగా నిండి ఉన్నది. అచల ప్రతిష్టం తన హద్దును మర్యాదను మీరుకున్నది నగు సముద్రం మహాసాగరం యొక్క ఆపహ జలములను యద్వత్ ఏ ప్రకారం ప్రవిశంతి ప్రవేశించున్నవో తద్వత్ ఆ ప్రకారముగానే సర్వే సమస్తములకు కామాన్ కోరికలు యం ఏ స్థిత ప్రజ్ఞను యందు ప్రవిశంతి ప్రవేశించున్నవో సహ అట్టి బ్రహ్మనిష్ఠుడు శాంతి పరమశాంతిని ఆప్నోతి పొందుతున్నాడు. నదీ ప్రవాహములతో నిరంతరము నిందింపబడుతున్న మహాసముద్రమే రీతిగా తన హద్దులు మీరక అచలమైన గంభీరమై ఉండెను. అదే రీతిని స్థిత ప్రజ్ఞమూర్తి యొక్క మహాపురుషుని మూర్తి యొక్క మహాపురుషుని యందు శబ్దాది విషయములు చేరుతున్నను అతడు చెలింపుగా ప్రశాంతతనే పొంది ఉండను. విషయాభిలాష గలవారికి పరమశాంతి లభించదు. ఈ పుణ్యశ్లోకమునందు కూడా వ్యాస భగవానుడు స్థితప్రజ్ఞుని యొక్క ప్రశస్తతను సముద్రముతో పోల్చి చెప్తున్నాడు. వాస్తవంగా బ్రహ్మనిష్ట గరిష్ఠుని యొక్క మహోన్నత స్థితిని వర్ణించుటకు భాషాశాస్త్రంలో ఉపమానములు లేవు. బ్రహ్మవేత్తకు బ్రహ్మవేత్త ఉపమానము అయినను సామాన్య జనులకు బ్రహ్మవేత్త యొక్క మహోన్నతముకు నిర్వికార స్థితిని చెప్పదలిచిన వ్యాస భగవానుడు సముద్రమును ఉపమానముగా చెప్తున్నాడు. గీతాశాస్త్రంలో 10వ అధ్యాయంలో తన విభూతిని సముద్ర భగవానుడు చెప్పి ఉన్నాడు. విష్ణు సహస్రనామం సాగరం భగవన్నామంగా తెలపబడు సముద్రముకు స్థితప్రజ్ఞలు గల పోలికలను తెలపబడుతున్నవి. మహాసాగరవతి గంభీరవతి స్థితప్రజ్ఞుడు శాంతి గంభీరుడు. ప్రవాహోదకములు తన యందు వచ్చి చేరుచున్నను చేరకపోయిన సాగరణకు ఉద్వేగములు లేవు. శబ్దాది విషయంలో ప్రారబ్ధ కర్మానుసారంగా తన యందు ప్రవేశించునను స్థితప్రజ్ఞకు ఉద్వేగములుండవు. ఇరువరకు ద్వంద్వాతీతులే. కావాలినని కాంక్షింపరు, పోయినను విచారించరు, సమత్వమును వహించుందరు. కావుననే సాగరముకు స్థితప్రజ్ఞుల పోలిక చెప్పమని. కాంక్షావిరహితుడు స్థితప్రజ్ఞుడు పరమశాంతి పొందును. నా ఆమకామి అని చెప్పబడినగా కోరికలు గల వారికి అనడం పరమశాంతి లభించదని సారాంశం.
స్వస్తి. జయ శ్రీ మంగళ శాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.